వెంకటాపురం అనే ఊరిలో గంగాధర్, రాధమ్మ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉన్నారు. వారికి వేణు, సునీల్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. గంగాధర్ కుటుంబం చాలా పేదరికంలో బ్రతుకుతూ ఉన్నారు.
ఏవండి, మన వేణుకి పెళ్లి చేద్దామండి.
ఎన్ని సంబంధాలొచ్చినా కూడా గంగాధర్ పేదరికాన్ని చూసి వచ్చిన సంబంధాలు వచ్చినట్టు అన్నీ వెనక్కి వెళ్ళిపోయేవి. చివరికి దివ్య అనే అమ్మాయి వేణుని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. కాని దివ్య చాలా నలుపు రంగులో ఉంటుంది. కాని దివ్య ముఖంలో మాత్రం లక్ష్మీకళ ఉట్టిపడేలా ఉంటుంది
ఏవండి, అమ్మాయిని చూసారా ఎంత నలుపుగా ఉందో. మన వాణ్ణి చూడండి, చందమామలా ఉంటాడు. మనం ఇంకో సంబంధం వెతుక్కుందామండి
అని రాధమ్మ గంగాధర్తో చెప్పింది. అప్పుడు గంగాధర్, ఏంటే ఇన్ని సంబంధాలు చూసినా కూడా నీకు అర్థం కాలేదా ఇంకా? మనం ఇలా అది ఇది అంటూ వంకలు పెడితే వాడికి అరవై ఏళ్ళొచ్చినా పెళ్లి చేయలేం. దాంతో అక్కడే ఇద్దరికీ ఉంగరాలు మార్పించి కొద్ది రోజుల్లోనే వేణుకి దివ్యలకి పెళ్లి చేశారు. దివ్య చాలా మంచమ్మాయే కాకుండా చాలా తెలివైన అమ్మాయి కూడా.
ఏవండి, ఇక ఉన్న ఒక్క చిన్నోడు కూడా పెళ్లి చేసేస్తే మనం హాయిగా కృష్ణ రామ అనుకుంటూ బ్రతికెయ్యొచ్చు.
కొద్ది రోజుల్లోనే ఆ అమ్మాయికి రాధమ్మ చిన్న కొడుకైన సునీల్కి పెళ్లి జరిపించేస్తారు.
నీ చిన్న కోడలు చందమామైతే నీ పెద్ద కోడలు అందులో ఉన్న మచ్చలాగే ఉందే. ఎందుకే పెద్దవాడికి ఇలాంటి అమ్మాయిని చేసావు?
అలా వచ్చిన ప్రతి ఒక్కరూ వాణిని పొగుడుతూ దివ్య రంగుని తప్పుగా మాట్లాడుతూ ఉండటం వల్ల రాధమ్మకి చిన్న చిన్నగా దివ్య అంటే చిరాకు రావటం మొదలైంది.